మిత్రులారా, ఇదే సాగనార అంటారు దీన్ని. మీరు అన్నట్టు ఇది నార కలబంద, సాగనార, చాగనార. వీటిలో కొన్ని రకాలు ఉన్నాయి. ఇది వచ్చేసి సాగనార, చాగనార. వాసు గారు చెప్పినట్లు ఇది పూర్వకాలంలో ప్లాస్టిక్ రాకముందు దీంతో మోకులు, తాళ్ళు పేనేవారు. ఇది వచ్చేసి ఇదొక నార. అలానే ఇది ఇంకొక రకము తేగల్లాగా ఉంటుంది. ఇది తేగనార అంటారు, అది చేగనార అంటారు. ఇది సర్పాకారంలో ఉండేటువంటి ఇది. ఇదేమో బల్పాల్లాగా కడ్డీలాగా ఉంటుంది. ఈ చెవిలో పోట్లకి వాడేవాళ్ళు మా వాళ్ళు. ఇది మామూలు కలబంద. వీటిలో ఇవే కాక ఇంకా కొన్ని రకాలు ఉన్నాయి. ఇవి మన లోగిల్లో ఉన్నాయండి, గమనించగలరు మిత్రులు. ఇవి నీళ్ళలో నానేస్తే నార వస్తుంది, ఆటికి నార వస్తుంది. చెవిపోటుకి ఈ ససరు వాడతారు.